ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడిలో మండల మహిళా సమాఖ్య కార్యాలయం నందు ఉల్లాస్ రెండో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలో గల స్వచ్ఛంద ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అభ్యర్థులకు డిజిటల్ లిటరసీ బోధన విధానంపై జిల్లా నోడల్ అధికారి వెంకట్రావురెడ్డి, డిఆర్డీఏ అధికారి అనిల్ కుమార్ మరియు ఎంపీడీఓ పాల్గొన్నారు. నిరక్షరాస్యతను నిర్మూలించాలనే ధ్యేయంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని తెలియజేశారు.
మీరు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మీకు చెప్పే ఓర్పు సహనం ఉండాలి టీచర్కి. మీదే బాధ్యత. టీచర్గా ఉన్నామంటే మనదే బాధ్యత, బాధ్యతగా చెయ్యాలి. ఆ మా నా పది మందికి నేను చదువు చెప్పానని ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది. కాబట్టి ఒక పది మందిని మనం సొంత కుటుంబ సభ్యులా భావించి వాళ్ళు ఏమైనా సరే, ఏం మాట్లాడినా సరే దాన్ని మనం నవ్వుతూ స్వీకరించాలి. ఎన్ఎన్ పట్నం తీసుకెళ్ళాలి ట్రైనింగ్కి. మిగిలిన సెంటర్లకు కూడా అమ్మాయి బాగా చెప్తుంది. ఏమా మీ పది మంది అంటే మీకు అక్కడ ఎగ్జామ్ ఉంటుంది లాస్ట్ రోజు, వాళ్ళ పది మందికి కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో అంటే మీరు చెప్పిన క్లాసులను బట్టే వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. మీరు మీకు ఇచ్చిన బుక్ మొత్తం వాళ్ళతో రాయించడం, పెన్సిల్ కొనండి అందరూ కూడా, పెన్సిల్ వాళ్ళకి ఇవ్వండి, చాక్ పీస్.